హాయ్ అండి, ఈ వర్క్ చాలా బాగుంటుందండి, ఈజీగా వస్తుంది. వర్క్ చేయని వాళ్ళకి కూడా ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా పెన్ను పెట్టి కానీ పెన్సిల్ పెట్టి కానీ మార్కు గీయాలండి. ఆ మార్కు మీదే కుట్టాలి. గొలుసు కుట్టు కుడుతున్నానండి. గొలుసు కుట్టులో పూస ఎక్కించి కుడుతున్నాను. చూస్తే ఈజీగా అర్థమవుతుందండి, ఈజీగా వస్తుంది. ప్రతి మెలకకి పూస ఎక్కించాలండి. చాలా గాడిగా అనిపిస్తుంది. హ్యాండ్స్ మొత్తం వర్క్ ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా గొలుసు కుట్టు కుట్టాక అక్కడక్కడ ఫ్లవర్ లాగా కుట్టాలి. పూసలతోటి 6 పూసలు ఎక్కించి ఈ విధంగా రౌండ్ లాగా కుట్టి అక్కడక్కడ టాకాలు వేస్తే కదలకుండా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.